హలో అండి, ఇది అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నప్పుడు తీసిన minivlog అనమాట. సో ఫస్ట్ టైం అయితే ఫ్రీ బస్ అయితే ఎక్కాను. ప్రభుత్వం మారినాక మన ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టారు కదా, నేను ఇంకా ఫ్రీ బస్ పెట్టినాకైతే ఒక్కసారి కూడా బస్సు ఎక్కలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఫ్రీ బస్ అయితే ఎక్కాను. ఇక్కడ ఏంటి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనగానే మా అమ్మ మా అమ్మ ఉంది అనుకొని మీరు అనుకుంటారేమో, లేదండి, మా అమ్మ నాన్న ఇద్దరైతే దేవుడు మాకు దూరం చేసేసాడు. సో ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు స్వీట్ మెమరీస్గా అలా అయితే వీడియో అయితే తీసుకుంటాను. ఎందుకు అలా వీడియోలు తీసుకుంటాను ఏంటనేది మీతో నేను వీడియో షేర్ చేసుకుంటాను. ఇంకా ఫైనల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ల్యాప్టాప్లో ఇంకా పెళ్లి వీడియో తీస్తుంటే మా ఆయన మా మరిది చూడండి ఎలా తింటున్నాడో. ఈ చిన్న క్లిప్ అయితే మెమొరీ కోసం ఉంటుందని తీశాను. ఇదండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇల్లు అయితే పడేసేలకే పిచ్చి చెట్లు అయితే మలిచినవి చూడండి. పడేయకముందు ఇల్లన్నా ఉండేది, కానీ తొందరపడి ఇల్లు అయితే పడేసేసారు. పడేయటంతో పక్కన వాళ్ళు అయితే బాగానే యూజ్ చేసుకున్నారు మా స్థలాన్ని. ఇక్కడ ఇంక ఇదంతా మేము ఆడుకున్న ప్లేస్ అండి మొత్తము. ఈ రోడ్ల మీద ఎన్ని మెమోరీస్ ఉన్నాయి అంటే మా ఇంటి ఎదురు ఇక్కడ బోరింగ్ కాడ కార్తీక స్నానాలు చేసేవాళ్ళము ఈ బోరింగ్ కాడ. సో ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మెమోరీస్ మాకైతే, అవన్నీ చెప్పేది కాదు. ఇక్కడ ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తను సాయి అనమాట, ఇంటి ఎదురు ఉంటుంది. అదిగోండి అదే వాళ్ళ ఇల్లు. వాళ్ళ మామయ్య గారు బయట కూర్చున్నారు, పెద్ద వయసు అయిపోయిందిలేండి తను అనమాట. ఇంకా వాళ్ళ ఆయన అయితే ఎప్పుడు మా పిల్లల్ని ఏడిపిస్తూనే ఉండేవాడు చిన్నప్పుడు. సో వాళ్ళ పిల్లలు పుట్టేలేకే హైదరాబాద్ జంప్ అయిపోయి మళ్ళీ ఇక్కడ వచ్చేసారంట. ఇక్కడ చూడండి ఇంకా ఎలా పిచ్చి చెట్లు మలిచినాయో. నాకైతే ఈ ఇంటితో నెంబర్ ఆఫ్ మెమోరీస్ అయితే ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు చెప్పుకోలేనండి. ఏ ఎన్ని ఉన్నాయి అనేది పుట్టింటితో బాండింగ్ ప్రతి ఆడపిల్లకి ఆ బాండింగ్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది, ఆ ప్రేమ విలువ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. సో నాకైతే చాలా ఉన్నాయండి. దేవుడు అనే అడుగుతూ ఉంటా అప్పుడప్పుడు, తల్లిదండ్రులు చూడడం వాళ్ళకైతే తల్లిదండ్రులను ఇస్తావు, చూడాలని ఆశ ఉన్న వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వు దేవుడా అని. నాకు గనక పుట్టిల్లుంటే ఈ దసరా హాలిడేస్ వచ్చినప్పుడల్లా మా అమ్మ వాళ్ళ ఇంటికి జంప్ అయిపోయేదాన్ని. సో ఏం చేద్దాం, బ్యాడ్ లక్ అనమాట. ఇక్కడైతే మా మేనత్త ఏదైనా పండగ వచ్చిందంటే మొదటిసారిగా మాకు ఫోన్ చేసి పండగకి రండి అని పిలిచేది ఎవరంటే మా మేనత్త. ఇక్కడ పడి పడి ఎందుకు నవ్వుతున్నానంటే మా అత్త ముగ్గురు మా ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకళ్ళనన్నా కోడల్ని చేసుకోవాలనుకుంది. కానీ ఏం చేద్దాం, దేవుడైతే రాతలు రాయలేదు. ఇంకా మా అక్క మా మేనత్త ఇద్దరు ఒకే పోలికలు కదండి, అందుకే వీడియో అయితే చూపించాను మా రెండో అక్క. సో ఇంకా అత్తని పలకరించి రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అత్త ఏందో చెప్తుందనమాట. ఇంకా అత్త చెప్తుందని నిలబడి అక్కడ వీడియో షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏం జరిగింది ఏంటనేది మరొక వీడియో.